అమ్మా సైడ్ తిరగంగా సైడ్ పట్టేసుకుంది.
మెల్లగా.
అబ్బా పాలు బాగున్నారా?
మేము ఇవాళ బోటింగ్కి వచ్చినాము.
బాగున్నా. మొత్తం లెఫ్ట్ కొట్టు. Welcome back to OYE Nani official.
తీసుకొచ్చి starting
ఈరోజు మేము ఏడున్నామంటే
అయ్యో
శిల్పారామంలో బోటింగ్. మా చిన్నదంతా ఫస్ట్ టైం చేస్తున్నా. గుండు ఎట్లుంది?
ఉందండి.
ఎట్లుంది గుండు? మంచిగా గట్టి చెప్పు. ఏముంది? బాగుందా?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తామని చెప్పు మనము.
బోటింగ్
ఇది ఏంటిది? ఇది బోటా? బోటింగా? విజిలింగ్
పోతుంది.
గట్టిగా గట్టిగా ఇంకా
పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు.
గట్టిగా విజిలింగ్ ఇంకా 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 గట్టిగా వస్తలే, నువ్వు గట్టిగా వస్తలేవు.
వేసుకోని నువ్వు కూడా ఒకటి.
ఇప్పుడు చూడండి ఇద్దరా ఏ గుండు ఇద్దరా, నీకు వచ్చింది, నీకు పట్టింది, నీకు పడుతుంది. ఎందుకు పడుతుంది నీకు? పట్టింది.
इंग्लिश पढ़ता था।
ఏం కాదు, పడుతుంది. ఆగు, ఏ ఆగు. మంచిగా ఉందా? బాగుందా నీకు? బాగుందా? బాగుందా?
స్టార్టా?
బాయ్ చెప్పు. నీకు చెప్పి తడుస్తుందని అంతే అది. అది వెనకకి వేసుకో.
ఫోన్లు ఎట్లా?
ఏం కాదు, ఫోన్లో దానికి ఏమవుతుంది? గుండు ఫుల్ ఖుషి అవుతున్నావా? హ్యాపీయా? హ్యాపీయా? ఇది చూడు, హ్యాపీయా?
ఓకేనా?
భయ్యా కిస్మత్ జానా? ఆరు ఒకసారి మా పట్టుకో, ఎక్కినా కిస్మా.
అవతల సైడ్ వెళ్ళిపో.
ఏ చేపలు ఉన్నాయి ఇంకా.
चलो भैया आजा।
అదే
इस बच्चे को वहाँ बैठा दो भैया, वो बीच में, वो बीच में, ऊपर में, ऊपर में। एक पैर इसका इधर कर दो, पैर पैर एक इधर कर दो। हाँ
ఏ క్యా హై లివర్?
वो लीवर है, लेफ्ट जाना लेफ्ट लेना, राइट जाना तो राइट लेना।
ठीक.
चलो।
సైడ్ పట్టేసుకుంది అమ్మా.
దొరక్క దొరికింది తళుక్కు చిలక ఇది.
అమ్మా సైడ్ తిరగంగా సైడ్ పట్టేసుకుంది.
మెల్లగా
అబ్బా గుండు
కాళ్ళు వచ్చేంత వరకు.
మంచిగుందా?
ఫ్రంట్ కెమెరా రాదంట.
అటంట అట లెఫ్ట్ కొట్టు గుండు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్ చెప్పు. ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పాలి, ఇక్కడ చెప్పాలి.
అలా ఫోన్కి చెప్పాలి, ఫోన్కి ఫోన్కి.
బాగున్నారా?
మేము ఇవాళ బోటింగ్కి వచ్చినాము.
బాగున్నా. మొత్తం లెఫ్ట్ కొట్టు.
కాలు వస్తున్నాయి నీకు వస్తలే
ఆ అయ్యో గప్పుడు పోయినప్పుడు నేను వికారాబాద్ పోయినప్పుడు ఒక్కనే కొట్టినా చేయలేదు
అంతే. హార్డ్ ఉంటే ఎట్లా?
అసలు ఇక్కడ మమ్మీ వాళ్ళు వస్తుంది. ఇక్కడ మమ్మీ వాళ్ళు వస్తారు.
కాలు గట్టిగానే వస్తున్నాయి.
కాలు గీదానికే ఇలా డకాయించినాం అంత ఎలా ఉంటుంది చెప్పు గుండా.
దగ్గరకున్నాయి, దూరం ఉన్నాయి ఏం కాదు. సైకిల్ కూడా దొక్కలే.
దగ్గరికే ఉంటుంది మరి. పట్టుకుని చెయ్యి.
ఇద్దరి మీద చెయ్యాలి.
గీది దొక్కాల, గీది దొక్కనీకే అయితే లేదంటే కష్టమే ఇక.
ఇక్కడ నుంచి గాలి వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తుంది గాలి?
ఎవరు పొలుతూనే తీసుకోలేము. నువ్వు సావు నువ్వు సావని తీసుకున్నా.
చేపలు వస్తున్నాయి.
తక్కువ ఉందని సంబరపడ్డా.
ముప్పై రూపాయలకి చేపలు చేపలు చూస్తావా?
నేనే ఫస్ట్ టైం బోటింగ్ అయితే. ట్యాంక్ బండ్ పోయినా వేరే వాళ్ళు నడుపుతాయి కానీ ఇది నేనే నడుపుకుంటున్నా,
లెఫ్ట్ కొట్టుక సెల్ఫ్ డ్రైవింగ్ మనదే.
Self driving.
So అబ్బా పచ్చని పచ్చగా ఉంది ఇక్కడ గ్రీన్గా.
ఫోన్కి చూడు. నిద్ర వస్తుందా అని?
గుండిగా
నిద్ర వస్తుందా?
హాయ్ చెప్పు. బాగుందా ఇక్కడ? బాగుందా?
అలాగే.
చిన్న చిన్న చేపలు.
చిన్న చిన్న చేపలు ఉన్నాయా? పెద్ద పెద్ద చేపలు లేవా?
పోతలే మరి,
లేకపోతే కూర్చోవాలి కాదు, కాలుతో కదా చేతున్నట్టు.
కాళ్ళు వస్తున్నాయి అమ్మా,
ఏ అలా అన్నారు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు. లెఫ్ట్ కొట్టు మొత్తం, మొత్తం లెఫ్ట్ కొట్టు.
బ్రేకు లేదు దీనికి
అయ్యా మొత్తం లెఫ్ట్ కొట్టు. జర ముంగడు కొట్టానా,
అన్నా.
జర ముంగడు కొట్టు. ఇగో రెండు లైక్ అండ్ షేర్ చెప్పు చెప్పు చెప్పు. ఇక్కడ గట్టిగా చెప్పాలి.
లైక్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంత నువ్వు చెప్పు ఫోన్కి.
ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ చెప్పు చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కాళ్ళు వస్తున్నాయా? ఫ్రీగా ఉందా? ఫ్రీగా ఉందా?
లైక్ చేయండి,
కాకపోతే
చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేపలు ఉన్నాయి. చేపలు ఉంటాయా లోపల?
ఇటు లెఫ్ట్ కొట్టు, రైట్ కొట్టు, రైట్ కొట్టు, రైట్ కొట్టు,
ఆ లోపల చేపలు ఉంటాయా? లోపల చేపలు ఉంటాయా?
అవును.
లెఫ్ట్ కొట్టు. ఇప్పుడు ఇటు ఆపు, ఇటు ఆపు, ఇటు ఆపు, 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 ఆపు. అమ్మాయా గుండు హ్యాపీయా?
అమ్మా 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 నాని
హ్యాపీయా?
ఆరు దాకా పోవాలి.
side Parking.
Right right right.
కాలు అయితే మస్తు వస్తున్నాయి. బండి ఆగిపోయింది వెనకాల కాబట్టి.
బండి.
అగో ఇదే ఇదే
బ్రిడ్జ్ కనిపిస్తలేదా నీకు
ఇగో
గుండు? ఏ గుండు, బ్రిడ్జ్ కనిపిస్తలేదా నీకు? అయ్యా నీ ముఖం కనిపిస్తలేదు కదా.
మునిగిపోయినా నేను మస్తు.
ఫస్ట్ ఫస్ట్ టైం ఇలా ఏమంటారు బోటింగ్ చేస్తున్నావా గుండు? చెప్పు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలా?
ఏం చేయాలని
సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.
లైక్
అది దీని తర్వాత మళ్ళీ సరే
అది దాపెట్టుకున్నాను అప్పుడే.
ఇక్కడ ఉంది.
వాళ్ళు వస్తున్నాయి అప్పుడే.
ఏ వెనకాల తీయాలి.
అక్కడ దాకా పోవాలి. అక్కడ దాకా.
మొత్తం లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు. ఇటు నా లెఫ్ట్ కొట్టు.
మొత్తం <laughs> గిదానికేనా?
కాలు వస్తుంది, ఆగమదు కొంచెం.
చెమటలు చెమటలు పట్టినాయి మొత్తం. ఇది వెనకపోతుంది మళ్ళీ ఇది. నీ అవ్వ ముందరకు
వాళ్ళు వస్తుంది నీ అవ్వ కూడా.
<laughs> రాని
బోర్డు తిడుతున్నా,
యాపనిగా. అబ్బా
చెమటలు వచ్చినాయి.
కష్టపడ్డావా?
కష్టపడ్డా బోర్డు మీద వచ్చిన.
కష్టపడ్డా.
చెప్పాను
పాడువాడు
ఒకరు నీళ్ళు వచ్చినాయి లోపలికి.
వస్తే రంధ్రం ఉంది ఇక్కడ.
ఆడదాకా జారవాలి ఆ జారబండ
జారుబండి ఆడింది. పిల్లలు ఫోన్ చేస్తుర్రు.
తర్వాత ఇది ఆడ ఆ జారబండ ఆడినవా?
ఎప్పుడు?
రాత్రి
అవును.
ఆడినవా?
అబ్బా
ఎండాకాలం స్టార్ట్ అవుతున్నది, వేడి కూడా.
అమ్మ తొక్కి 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 కాళ్ళు నొస్తున్నాయి.
బాగా కాలు వస్తుంది నువ్వు ఒకటి.
అరే ఉందమ్మా.
ఏమైంది?
మరి ఎందుకు దాని దగ్గరకు లెఫ్ట్ కొట్టు మొత్తం. అరే ఆ పోరగాడు దయ్యం పోరగాడు.